అందరికీ షలోం. పరలోకమందును భూమి యందును అందులో ఉన్న సమస్త సృష్టము యందును మహిమ ఘనత ప్రభావములకు అర్హుడైనటువంటి మన ప్రభు అయిన రక్షకుడు, స్తుతి మహిమ ఘనతకు ప్రభావములకు యోగ్యుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా షలోం, యా షలోం. ఈరోజు మరి బైబిల్లో యేసుక్రీస్తు యొక్క దైవత్వం గురించినటువంటి కొన్ని సందేహాలకు నివృత్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. మరి ఎన్నో సంవత్సరాలుగా యేసుక్రీస్తు యొక్క దైవత్వం గురించి సేవకులు బోధిస్తున్నప్పటికీ కొన్ని సందేహాలు, అనగా ఇతరుల నుంచి తలెత్తేటువంటి కొన్ని ప్రశ్నలు, అది కూడా బైబిల్ నుంచి అలా జరగటం వలన మళ్ళీ ఒకసారి దేవుడు మాకు ఇచ్చినటువంటి ప్రేరేపణతో ఈ సమాధానం చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాము. బైబిల్ గ్రంథాన్ని మనం అర్థం చేసుకోవాలంటే దాన్ని ఎలా చదవాలనేది కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. బైబిల్లో ఉపమాన అలంకారాలు, అలాగే బైబిల్లో విపరీత అర్థాలు, తర్వాత ఉపమానాలు, వాటికి సంబంధించినటువంటి పోలికలు అనేక విధాలుగా బైబిల్లో ఉన్నాయి. మనము సరైనటువంటి అవగాహనతో బైబిల్ చదివినప్పుడు అందులో ఉన్నటువంటి విషయం స్పష్టతరం కనుక జాగ్రత్తగా అర్థం చేసుకుని మనం బైబిల్ గ్రంథాన్ని చదివినప్పుడు అందులో ఉన్నటువంటి విషయం చక్కగా పరిశీలన చేయటం జరుగుతుంది మీరు కూడా. అయితే యోహాను సువార్త 8వ అధ్యాయంలో 12వ వచనంలో ప్రభువారు అన్నారు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించువాడు మరి చీకటిలో ఉండక వెలుగును కలిగి ఉండునని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే యేసుప్రభు వారు లోకానికి వెలుగై ఉన్నారు. ఎవరైనా ఆయన వెంబడించాలంటే, అనగా యేసుప్రభుని వెంబడిస్తే చీకటి దానంతట అది పారిపోతుంది, సాతానికి అనంత నాశనం తప్పనిసరిగా కలుగుతుంది. ఇకపోతే యేసుప్రభు దైవత్వం గురించి చాలా మంచి వాక్యం ఏమైనా ఉందంటే, అంటే అన్నింటిలో కల్లా ఉత్తమమైనటువంటి వాక్యం యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనము. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించినటువంటి వాక్యంలో ఉన్నటువంటి అర్థాన్ని మనం లోతుగా గ్రహిస్తే యేసుక్రీస్తు యొక్క దైవత్వం మనకు అర్థమవుతూ ఉంటుంది. తర్వాత యేసుక్రీస్తు యొక్క దైవత్వంలో ఇంకొక వచనాన్ని మనం చూస్తే యోహాను సువార్త 14 అధ్యాయము 9వ వచనంలో యేసుప్రభు వారు ఏమన్నారంటే, నన్ను చూచిన వాడు తండ్రిని చూచుచున్నాడు, చూచి ఉన్నాడు అనేటువంటి మాటను మాట్లాడారు. అంటే యేసుక్రీస్తు వారు సజీవంగా భూమి మీద ఆయన మానవుడు శరీరధారికి లోకానికి వచ్చినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఫిలిప్ అడిగాడు, ప్రభువా తండ్రిని మాకు చూపించు, నువ్వు తండ్రి తండ్రి అని అంటున్నావు కదా అని చూపించమన్నప్పుడు ఆయన అన్నాడు, మీరు నన్ను చూస్తున్నారు కదా, తండ్రిని చూచి ఉన్నాడు అనేటువంటి మాటను మాట్లాడాడు. దాన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంటుంది లోతుగా యేసు ప్రభు వారు తండ్రి ఒకరే అని, ఆయన దేవుని యొక్క వాక్యమని, దేవుని యొక్క ఆత్మ అని, ఆ వాక్యము ఆ ఆత్మ శరీరధారిగా మానవుడికి లోకానికి వచ్చినటువంటి విషయం స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉంది. అలాగే మరి చాలామంది యేసుక్రీస్తుకు ప్రార్థన చేయొచ్చా, ఆయన మానవుడు కదా, యేసు నామములో తండ్రికి మనం ప్రార్థన చేయాలి కదా, మీరు కూడా అదే చేస్తున్నారు కదా అని అంటున్నారు. ఓకే, తండ్రికి ప్రార్థన చేసినా యేసు ప్రభు వారికి ప్రార్థన చేసినా ఒకటే. దాన్ని మీరు ఎలా చెప్పగలరు అని అంటే యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనంలో ఏం చెప్తుందంటే, నా నామమున మీరు నన్నేమి అడిగినా నేను మీకు అది ఇస్తానని చెప్తున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. అంటే నా నామమున అంటే యేసు నామమున తండ్రిని అడగమని అక్కడ లేదు. 14:14లో నా నామమున మీరు నన్నే అడగండి, నేనే ఇస్తానని చెప్తున్నారు. వాస్తవానికి గతంలో ఉన్నటువంటి ప్రవక్తలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, తండ్రి నామమున ప్రవక్తలు అడిగితే తండ్రి దాన్ని అనుగ్రహిస్తాడు, ప్రవక్తలు దాన్ని అనుగ్రహించే శక్తి లేదు. కానీ యేసు ప్రభు వారు స్పష్టంగా ఇచ్చే స్టేట్మెంట్ ఏంటంటే, నా నామమున మీరు నన్నే అడగండి, నేనే ఇస్తానని యేసుప్రభు వారు స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఇంకా యేసుక్రీస్తు దైవత్వం గురించి ఇంకొక మాట కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో, ఏలయనగా దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరాకారంగా క్రీస్తునందు నివసించుచున్నది. అంటే దైవత్వం, డివినిటీ ఏదైతే దైవత్వం ఉందో దానికి సర్వపరిపూర్ణత, సర్వం అనేటువంటి మాట బైబిల్లో చాలా ముఖ్యమైన మాట అది. సర్వపరిపూర్ణత శరీరాకారంగా క్రీస్తునందు నివసించుచున్నదని పౌలు గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇంకా లాస్ట్గా ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 13వ వచనంలో ఆ వాక్యం ఏం చెప్తుందంటే, పరలోకమందును భూమి యందును భూమి కింద ఉన్నటువంటి సముద్రమందును అందులో ఉన్న సమస్త సృష్టము ప్రతి సృష్టము మరి సింహాసనాసీనుడై ఉన్నవానికిని కామ అలాగే గొర్రెపిల్లకును అనగా యేసుక్రీస్తు ప్రభు వారికి స్తోత్రము, మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక అనేటువంటి మాటను స్పష్టంగా చేయటం జరిగింది. అక్కడ తండ్రిని కుమారుడికి సమానమైనటువంటి హోదా అక్కడ ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా బైబిల్లో అనేకమైనటువంటి విషయాలు యేసుక్రీస్తు దైవత్వాన్ని గురించినటువంటి స్పష్టత ఇస్తూ ఉన్నాయి. అయితే దీని గురించినటువంటి సవివరమైనటువంటి వివరణ ఉన్నాయి. అయితే ఒక ముస్లిం సహోదరుడు ఒక మంచి ప్రశ్న అడిగారు. ఆయన ఏమన్నారంటే, జీసస్ పీస్ అపాన్ యేసుక్రీస్తు ప్రభువారు ఎవరైతే ఉన్నారో, నేను దేవుణ్ణి నన్ను ఆరాధించమని బైబిల్లో డైరెక్ట్ స్టేట్మెంట్ యేసు ప్రభు వారు చెప్పారా అని అడిగారు. ఇప్పుడు వరకు కొన్ని రిఫరెన్స్లు చెప్పాము. అయితే ఆయన ఎగ్జాక్ట్గా ఏదైతే ఉందో ఆ రిఫరెన్స్ కావాలని కోరుకోవటం తప్పులేదు. కానీ అంటే దీని వివరణ మేము ఇచ్చాము. ఒకవేళ వాళ్ళు సంతృప్తికరంగా లేకపోతే ఒక విషయాన్ని తప్పనిసరిగా వాళ్ళు అర్థం చేసుకోవాలి. అదేంటంటే, కొన్నిసార్లు ఒక విషయం అర్థం కానప్పుడు వాళ్ళు ఏ గ్రంథ విశ్వాసాన్ని అయితే వాళ్ళు ఫాలో అవుతున్నారో అదే గ్రంథ విశ్వాసంతో మరి ప్రశ్నించినప్పుడు వాళ్ళు ఈ గ్రంథంలో ఉన్నటువంటి విషయాల్ని అర్థం చేసుకుంటారు అనేటువంటి సహృదయంతో ఈ యొక్క కంపారిజన్ చేయటం జరుగుతుంది. మరి యేసుక్రీస్తు ప్రభు వారు గురించి ఆ మాట అడగటం జరుగుతుంది. అయితే నిజంగా మేము చెప్పిన వివరణలు ఒకవేళ సంతృప్తికరంగా లేవు అని అనిపిస్తే మేము కూడా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాం. అది కూడా మిమ్మల్ని ప్రశ్నించాలని కాదు, బైబిల్లో అలాంటి అనుమతి లేకపోయినప్పటికీ మీకు అవగాహన వస్తుంది అనేటువంటి ఆలోచనతోనే ఆ ప్రశ్న మేము వేయటం జరుగుతుంది. అదేంటంటే, ఓకే, మీరు అడిగారు యేసుక్రీస్తు స్వయంగా నేను దేవుడిని, నన్ను ఆరాధించమని బైబిల్లో డైరెక్ట్ స్టేట్మెంట్ ఏమన్నా ఉంటే చూపించండి అనేటువంటి మాట మరి మీరు అడిగారు. అయితే నేనేం ప్రశ్న వేస్తానంటే, మొత్తం ఖురాన్ గ్రంథంలో అల్లా స్వయంగా మహమ్మద్ గారికి నేను దేవుణ్ణి, నన్ను ఆరాధించండి అనేటువంటి ఒక్క సింగిల్ రిఫరెన్స్ మరి చూపిస్తారని నేను కూడా మిమ్మల్ని అడుగుతున్నాను. మరి నా అవగాహన ప్రకారం అయితే మీకు ప్రళయం వరకు కూడా మీకు సమయాన్ని ఇస్తున్నాను నేను. కాబట్టి మీరు నన్ను అడిగిన ప్రశ్నను మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నాను. అయినప్పటికీ మీరు అల్లాని దేవుడిగా మీరు నమ్ముతారు. మరి అలా చెప్పాడా లేదు అంటే డైరెక్ట్గా మళ్ళీ నేను ప్రశ్న మీకు వేస్తున్నాను. ఖురాన్ గ్రంథంలో, పూర్తి ఖురాన్ గ్రంథంలో మరి అల్లా స్వయంగా డైరెక్ట్గా మహమ్మద్ ప్రవక్త గారితో నేను దేవుణ్ణి, నన్ను ఆరాధించండి అని చెప్పిన సింగిల్ స్టేట్మెంట్ మీరు కనుక చెప్పగలిగితే మిగిలిన ప్రశ్నలు ఏమైనా ఉంటే మాట్లాడుకోవాల్సిన విషయాలు తప్పనిసరిగా మాట్లాడుకుంటాం. మీ సందేహాలు, సంశయాలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. మళ్ళీ మీ సందేహాలన్నీ కూడా క్రోడీకరించి మళ్ళీ మీ సందేహాలు నివృత్తి చేసే విధంగా ఇంకొక వీడియో తప్పనిసరిగా మీ ప్రశ్నలు బట్టి మేము చేస్తాము. యషలో.